కడితి రవణమ్మ అండి నా పేరు. 36వ వార్డు. మరి నేను టీఎల్ఎఫ్ టౌన్ లెవెల్ ఫెడరేషన్ సెక్రటరీని అండి డ్వాక్రా సంఘాలకి. అలాగే కూడా మన మహిళా అధ్యక్షురాలిని, రెండోది ఏంటంటే కన్వీనర్ని కూడా మన సచివాలయం 190 సచివాలయం కన్వీనర్ని అండి. ఈరోజు ఈ పండగ సందర్భంగా మన సీఎం గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి, మరియు మన ఎమ్మెల్యే గారు వాసుపల్లి గణేష్ కుమార్ గారికి, మన కార్పొరేటర్ అయిన మాస్పగ్ మేరీ జోన్స్ గారికి, వార్డు అధ్యక్షులు రాజు గారికి అందరి పండగ ఈ యొక్క సంక్రాంతి సందర్భంగా శుభాకాంక్షలు, పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కార్యకర్తలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఈరోజు ఇంత మంచి వాతావరణంలోనే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు మందరినీ ఉద్దేశించి ఆయన గొప్ప పథకాల ద్వారా మమ్మల్ని అందరినీ, మహిళల్ని చాలా అంటే మా యొక్క స్థానాలు గుర్తించి, మామూలుగా లోకంలో ఏదో చిన్న చిన్నగా కార్యక్రమాలు చేసి పెరిగే మమ్మల్ని గుర్తించి ఆయన గొప్ప స్థానాన్ని తీసుకెళ్ళి మంచి అధ్యక్షత ఇచ్చి ఒక మంచి హోదానిచ్చి ఈరోజు మహిళలు డైరెక్టర్లు అయ్యారు, ఈరోజు మహిళా ప్రెసిడెంట్లు అయ్యారు, మరి సెంట్రల్లో ప్రెసిడెంట్లు అయ్యారు. చాలా మంచి కార్యక్రమాలు మహిళల్నే ఆయన మరి కార్పొరేటర్లు అయ్యారు. మహిళలకే అంటే మహిళా పక్షపాతం అంటున్నారు అందరూ. అలాగా ఆయన మహిళల్ని చాలా బాగా గుర్తించారు. వంటింటికే కుందేలుతనం కాకుండా మంచిగా గుర్తించి మేము చేస్తున్న మంచి పోరాటాన్ని అభివృద్ధిలో తీసుకొచ్చి ఆయన మన సీఎం గారు చాలా బాగా పైకి తీసుకొచ్చారు. అందుబట్టి మరొకసారి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. ఎందుకంటే ముఖ్యంగా మన వైఎస్ఆర్ పార్టీ ఏంటి చాలామంది అనుకుంటున్నారు టీడీపీ వైఎస్ జగన్ అదే మన జనసేన కలిసి వాళ్ళిద్దరూ కలిసేరమ్మా, వాళ్ళిద్దరి వల్ల మన వైఎస్ఆర్ పార్టీ రాదని అనుకుంటున్నారు. ఎవరైనా ఎత్తులేసినా సరే మన పార్టీ వస్తుంది. ఎందుకంటే ఈ పార్టీలు ఎంత అధికారంలోకి వచ్చినా ఇన్ని సంవత్సరాలు రాజకీయ, నాయనైతే 25 సంవత్సరాల రాజకీయ జీవితం అన్న నా జీవితంలో నేను ఎప్పుడు కూడా ఇటువంటి రాజకీయ ఇంత ఇంత మంచి రాజకీయాన్ని మేము ఎప్పుడు చూడలేదు. ఇవి కుళ్ళిపోయి ఈ కుళ్ళు కుతంత్రాలతో వీళ్ళిద్దరూ ఉన్నారు. ఎవరంటే పవన్ కళ్యాణ్ గారు, ఇంకా ఆయన చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళిద్దరూ కుళ్ళిపోయి అంటే మేమిద్దరం కలిసిపోతే మాకంటూ అనుకో మేము గెలిచేస్తామని అనుకుంటున్నారు. అది అబద్ధము. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్తే ప్రజలే చెప్తారు. కానీ ప్రజలతో నేను చెప్తున్నానంటే ప్రజలందరూ కలిపి ఆయన సంక్షేమ పథకాలు చాలా ఎలా ఇచ్చారు, ఆయన ఎలక్షన్ ముందు అనుకునే కాకుండా ఇంకా ఎక్కువగా ఇచ్చారు. దాన్ని బట్టి కూడా మేము చాలా సంతోషిస్తున్నాం. కానీ అన్న ఎవరే మాటలు చెప్పినా సరే నువ్వు తప్పనిసరిగా గెలుస్తావు, నువ్వే గెలుస్తావు, నువ్వు వస్తావు, కంపల్సరీ వస్తావు, నెక్స్ట్ నువ్వే సీఎంవి, ఎవరు ఏమనుకున్నా సరే. రెండోది ఏంటంటే వాసుపల్లి మాకు దక్షిణ నియోజకవర్గంలో వాసుపల్లి గణేష్ కుమార్ గారిదే సీట్ అని చెప్తున్నాము. తప్పనిసరిగా ఆయనకే సీటు, ఆయన సీట్ ఇస్తే ఆయన తప్పనిసరి గెలిపించుకుంటాం, గొప్ప మెజారిటీతో ఆయన గెలిపించుకుంటాము. మరి మరొకసారి మా వార్డు మా కార్పొరేటర్ గారు కూడా మంచి కార్యక్రమం, ఏ ఒక్క కార్పొరేటర్ గారు కూడా చేయలేని పనులు చేశారు. డ్వాక్రా సంఘాల ద్వారానండి నా 36 వార్డులో నా పరంగా అయితే నేను ఈరోజు ప్రతి ఒక్క మహిళల దగ్గర కూడా, ప్రతి ఒక్క వార్డు ఫ్యామిలీల దగ్గర కూడా మంచి పేరు అయితే నాకు ఉందండి. ఎందుకంటే ఒక మనిషి చనిపోతే రాత్రనగా నా యొక్క డ్వాక్రా సభ్యుల దగ్గర నేను రాత్రంతా ఉంటాను. ఆ శవం వెళ్ళిన దాకా నేను ఉంటాను. వాళ్ళ మంచి చెడ్లు కూడా నేను చూసుకుంటుంటాను. అంటే ప్రజల్లోనే ఇది చేస్తున్నాను, నేను మేలు చేస్తున్నాను, నేను పలానా ఇస్తున్నానని నేను చెప్పుకునేదాన్ని కాదు. నా ఒక్క విషయం అనేది వాటికి వెళ్తే తెలుస్తుంది. ఎందుకంటే ఈరోజు డ్వాక్రా మహిళలు అనేవారు నా దగ్గర ఉన్న జనానికి ఎటువంటి 3000 మంది జనానికి నేను ఎలాంటి యొక్క ఇచ్చేస్తున్నానంటే, గతంలో సచివాలయాలు లేనప్పుడు నేను రేషన్ కార్డులు ఇప్పించేదాన్ని, వాళ్ళు పెన్షన్లు చేసేదాన్ని, సదరం సర్టిఫికెట్లు చేసేదాన్ని. సదరం క్యాంప్ ఎప్పుడైతే వస్తుందనేది ఇప్పుడు ఈ రోజు అయితే సచివాలయం వచ్చిన తర్వాత మీ సేవకి వెళ్ళమంటున్నారు. గతంలో నేనే సదరం సర్టిఫికెట్ల దగ్గరుండి వాళ్ళ కేజెస్ తీసుకెళ్ళి చేసేదాన్ని. అంత మంచి పేరు ఉందండి. నేను అంటే నేను చేసేవి చెప్పుకోను. అంటే కొన్ని విషయాలు ఏంటంటే నా పేరు నా యొక్క ప్రజలు నా జనాంగం చెప్తారు. ఈరోజు రవణమ్మ అంటే ఒక బ్రాండ్ అండి. నాకున్న పేరు అనేది చాలా గొప్ప పేరు. మరి కొంతమంది అయితే ఎవరి నోటంటా కూడా ఆమె అలాంటిది కాదంటారు. కానీ నిజంగా నేను చెప్పుకొని ఇచ్చింది ఏంటంటే మాకు బైబిల్ నిబంధన ప్రకారంగా కుడి చేత్తో ఇస్తే ఎడం చేతి తెలియకూడదు అంటారు. అదొక అంశాన్ని పాటించేదాన్ని నేను. అందుకే కానీ ఈరోజు చాలామంది నా దగ్గరకు వచ్చి డ్వాక్రా సంఘాల్లో కూడా అడుగుతారు, ఇల్లు లేక చాలామంది బాధపడుతున్నారంటే నేను డైరెక్ట్గా జీవీఎంసీకి తీసుకెళ్ళి కమిషనర్తోనేటి పీడీ గారితో మాట్లాడి వాళ్ళకి ఇల్లు లేవు సార్, ఏంటి టిడ్కో ఇల్లులు ఎబో ఏజ్ అయిపోయావని చెప్పారు, వాళ్ళు బాధపడుతున్నారని వాళ్ళ కొరకు కూడా నేను తీసుకెళ్తా. అనుక్షణం పోరాటం చేస్తుంటానండి ప్రజల కోసం. ఈరోజు కొన్ని వేల మంది రేషన్ కార్డులు అందుకున్నారంటే అది నిజంగా నేను చేశానండి. నిజంగా కేవలం నేనే చేసేదాన్ని. ప్రతి ఒక్కరిని కూడా ఇంటింటి డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళకు డ్వాక్రా సంఘాల విషయంలో ఏదైతే చేశారో అవన్నీ వాళ్ళ సమస్యలు అడిగేదాన్ని. వాళ్ళ సమస్యలు అడిగి వాళ్ళ సమస్యలు పరిష్కరించి వాళ్ళ ప్రతి ఒక్కరికి పింఛనీలు ఇచ్చేవన్నీ ఇచ్చే. ఈరోజు నేను వార్డులోకి వెళ్తే చాలు, ఒకప్పుడు పెన్షన్లు చేసిపోయి, ఒకప్పుడు పెన్షన్లే కాదు సదరం సర్టిఫికెట్స్ అంటే చాలా కష్టమండి అది. ఎందుకంటే వాళ్ళకి 45 ఉంటే తప్ప వాళ్ళకి పింఛన్ రాదు. కానీ ఆ సదరం 45 రావాలని చెప్పి అధికారులతో పోరాటం చేసేదాన్ని. ఎందుకంటే నిరుపేదలన్నా వాళ్ళు ఒక కాలు ఉంటే ఇవ్వము, రెండు కాళ్ళు పోవాలంటున్నారు, అది కరెక్ట్ కాదన్నా. ఒక కాలు లేకపోయినా వాళ్ళు ఎలా కష్టపడగలరు, రెండు కాళ్ళు ఉన్న వాళ్ళకే సరైన పోషణ లేదు, ఈరోజు ఒక కాలుతో ఎలా బతకగలరని నేను అధికారులతో పోరాటం చేసి వాళ్ళకి సదరం సర్టిఫికెట్లు తెప్పించి గొప్ప గొప్ప పనులు చేసేదాన్ని సార్ నేను. ఇదే కాదు, డ్వాక్రా సంఘాల్లో మొన్న మేము సిరి వ్యాపారస్తులకి 15,000 లోన్స్ ఇప్పించాను. అంటే తోపుడు బళ్ళు వాళ్ళకేమో ఇల్లు సొంత ఇల్లు ఉండదు, ఏముండదు. అటువంటి వాళ్ళకి కూడా నేను 15,000 లోన్ ఇప్పించాను. ఈరోజు 10,000 తీసుకునే వాళ్ళు మొన్న 20,000, తోడు పెడితే 50,000 కూడా పండగలో తీసుకున్నారు. చాలా సంతోషం వ్యక్తం పరిచారు. ఆ డ్వాక్రా లోన్ల విషయంలో కూడా మాకు సార్ ఏం చెప్పారంటే, ఆసరా 2019లోని మన సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు మాకు రుణమాఫీ చేస్తానన్న మాట ప్రకారంగా 4 విడతలు రుణమాఫీ చేశారండి. మొన్న 4 విడత కూడా రిలీజ్ చేశారండి. మహిళలుగా మేము ధన్యవాదాలు చెప్తూ ఆయన తప్పనిసరిగా నెక్స్ట్ సీఎంగా గెలిపించుకుంటామని మరీ నేను నిజం చెప్పాలంటే ఆనందంతో చెప్తున్నాను సార్ నేను ఈ మాట. ఎందుకంటే గొప్పగా మా ఒక మహిళలు అంటున్నారు, మళ్ళీ అమ్మ మళ్ళీ మనకి అక్క రవణక్క మనకి ఇది వస్తుంది కదా, మనకి మళ్ళీ మళ్ళీ ఆసరాలు వస్తున్నాయి కదా, ఎలక్షన్ వస్తుంది కదా, మన సీఎం గారు ఏమైనా మళ్ళీ మనకి రుణమాఫీ చేస్తారని అడుగుతున్నారు. నిజంగా తప్పనిసరి చేస్తారమ్మా అని కూడా చెప్తున్నాను. అన్న తప్పనిసరిగా నువ్వే వస్తావు.